శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. తులసి ఉపాఖ్యాన ప్రారంభం. నారద మహర్షి ఇట్లు పలికెను. నారాయణునికి ప్రియురాలైన తులసి పూర్వజన్మలో ఎవరి కులాన పుట్టింది? ఎవరి కూతురుగా జన్మించింది? ఎట్టి తపస్సు చేసి ప్రకృతి కంటే అతీతుడైన శ్రీమన్నారాయణుని భర్తగా పొందింది? ఈమె వృక్షంగా ఎందుకు మారింది? అట్లే రాక్షసులకు ఎట్లు దక్కింది? ఇట్టి సందేహాలతో నిండిన నా మనసు మాటిమాటికి డోలాయమానమగుచున్నది. కావున అందరి సందేహాలు తీర్చు మీరు నా సందేహాలు తొలగింపుడు. శ్రీ నారాయణుడిట్లు పలికెను. పూర్వం విష్ణుభక్తుడైన దక్షసావర్ణి అనే మనవుండెను. అతని పుత్రుడు ధర్మసావర్ణి, అతని పుత్రుడు విష్ణు సావర్ణి, అతని పుత్రుడు దేవసావర్ణి. వీరందరూ విష్ణు భక్తులు, విష్ణు వ్రత పరాయణులు. కానీ దేవసావర్ణి పుత్రుడు వృషధ్వజుడు. అతడు శివభక్తుడు. అతని ఆశ్రమంలో శంకరుడు మూడు దేవయుగాల వరకు స్వయంగా నివసించెను. పరమశివునికి ఆ మహారాజుపై పుత్రుని కంటే ఎక్కువ ప్రేమ ఉన్నది. ఆ మహారాజు నారాయణుని పూజించలేదు. లక్ష్మిని గాని సరస్వతిని గాని పూజించేవాడు కాదు. అందువల్ల సమస్త దేవపూజను అతడు దూరం చేసెను. భాద్రపద మాసంలో చేయు మహాలక్ష్మి పూజను కాని, మాఘమాసంలో చేయు సరస్వతీ పూజను కాని ఆ వృషధ్వజుడు వదిలివేశెను. అందువల్ల దేవతలు అతన్ని శపించదలిచినప్పటికీ శివుని యొక్క భయం వల్ల అతన్ని శపించుటకెవరూ సాహసించలేదు. ఒకప్పుడు సూర్యుడు మాత్రం ఆ మహారాజును నీ సంపదలన్నింటినీ పోగొట్టుకొనుము అని శపించెను. అందువల్ల శంకరుడు కోపంతో శూలం పట్టుకుని సూర్యుని నిగ్రహించుటకు వెళ్ళెను. అది చూసి సూర్యుడు బ్రహ్మకు శరణు వేడెను. అందువల్ల బ్రహ్మదేవుడు సూర్యునితో కలిసి వైకుంఠానికి వెళ్ళెను. శంకరుడు అక్కడికి సైతం తన శూలాన్ని పట్టుకుని కోపంతో వెళ్ళెను. దాన్ని చూసి బ్రహ్మ, కశ్యప, సూర్యులు నాలుకలు ఎండిపోగా నారాయణుని శరణు వేడిరి. అతనికి నమస్కరించి అనేక విధాలుగా స్తుతించిరి. అట్లే వారందరూ తమ భయానికి కారణం తెలిపిరి. నారాయణుడు వారందరికీ కృపతో అభయమిస్తూ, నేనుండగా మీరు భయపడవలసిన పని లేదు. ఆపదలు వచ్చినప్పుడు భయంతో నన్ను స్మరించుకున్న నేనక్కడికి చక్రం ధరించి పోయి రక్షింతును. నేను సమస్త లోకాలను రక్షిస్తాను. బ్రహ్మగా ఈ లోకాలను సృష్టింతును. శివరూపుడనై సంహరించెదను. నేనే శివుడని, నేనే బ్రహ్మను, నేనే సూర్యుణ్ణి. త్రిగుణాత్మకమైన అనేక రూపాలు ధరించి సృష్టి మొదలగు క్రియలు చేస్తూ ఉంటాను. మీరు మీ మీ లోకాలకు వెళ్ళండి. మీరు భయపడాల్సిన అవసరం లేదు. నా వరం వలన మీకు నేటి నుంచి శంకరుడి నుంచి భయం లేదు. ఆ శంకరుడు తొందరగా సంతోషించువాడు, భక్తవత్సలుడు, శరణమొసగువాడు, భక్తులకు ఆధీనమైనవాడు. నాకు శంకరుడు సుదర్శన చక్రములు ప్రాణముల కంటే మిన్నైనవి. ఈ లోకాలన్నింటిలో వీరికంటే తేజోవంతులు లేరు. అతడు నన్ను ఎల్లప్పుడూ ధ్యానించును. తన పంచముఖాలచే నా నామస్మరణం, నా గుణస్మరణం ఎల్లప్పుడూ చేయుచుండను. నేను కూడా ఆ పరమశివుని యోగక్షేమాలు చింతించుచుండను.
అతడు మంగళ స్వరూపుడు, మంగళమునకు అధిదేవత. అతని స్మరణం వలన మంగళం జరుగును. కావున అతడు శివుడైనాడని నారాయణుడనెను. ఆ సమయాన శంకరుడు నందినెక్కి శూలహస్తుడై ఎరుపెక్కిన కళ్లతో అక్కడికి వచ్చెను. అతడు నంది దిగి భక్తితో వంచిన శిరస్సు కలవాడై పరాత్పరుడు, లక్ష్మీకాంతుడు, చతుర్భుజుడు, చతుర్భుజమును కల సేవకులచే సేవించబడినవాడు, శరీరమంతటను చందనం పూసుకున్నవాడు, లక్ష్మీదేవి ఇచ్చిన తాంబూలం సేవించుచున్నవాడు, విద్యాధరుల నాట్యము గీతములు వినుచున్నవాడు పరమాత్మయగు నారాయణునికి నమస్కరించెను. అట్లే బ్రహ్మదేవునికి కూడా శంకరుడు నమస్కరించెను. అప్పుడు సూర్యుడు భయపడుతూ భక్తితో శంకరునికి నమస్కరించెను. కశ్యప ప్రజాపతి కూడా అతనికి నమస్కరించెను. శంకరుడు సర్వేశ్వరుని స్తుతించి విష్ణు పార్షదులు చామరములు వేయుచుండగా సుఖాసనాన విశ్రాంతి తీసుకొనుచుండెను. అప్పుడు ప్రసన్నాత్ముడైన శ్రీమన్నారాయణుడు ప్రసన్నుడైన శంకరునితో మధురంగా ఇట్లు మాట్లాడెను. మంగళస్వరూపుడైన పరమేశ్వర, నిన్ను మంగళమును గురించి అడుగుట అపహాస్యకరమైనది. అయినను మీ క్షేమం అడుగుతున్నాను. తపఫలమును సర్వసంపదలను ఇచ్చు నిన్ను సంపదల గురించి తపస్సు గురించి అడుగుట తగనిది. మృత్యుంజయుడవైన నిన్ను ఆపదలను గురించి అడుగుట తగనిది. అయినను నీవిచ్చటికి ఇంత త్వరగా ఏల వచ్చితివి అని నారాయణుడు అడిగెను. మహాదేవుడు ఇట్లు పలికెను. ఓ భగవంతుడా, వృషధ్వజుడైన నా భక్తుని సూర్యుడు శపించినందువల్ల కోపించి ఇక్కడకు వచ్చితిని. వృషధ్వజునిపై గల పుత్రవాత్సల్యంతో శోకంతో సూర్యుని చంపస సమకట్టితిని. అతడు బ్రహ్మదేవుని శరణు పొందగా వారిద్దరూ నిన్ను శరణు పొందారు. నిన్ను ధ్యాన మాత్రాన్నో మాటతోడనో శరణు పొందిన వారికి ఎట్టి ఆపదలు ఉండవు. అట్టి సమయాన్ని సాక్షాత్తు నిన్నే శరణున్న వారికి ఏ భయము ఉండదు. శ్రీహరి స్మరణ అభయాన్ని సమస్త మంగళాలను ఒసగును. అయినచో సూర్యుని యొక్క శాపం వల్ల సర్వస్వం కోల్పోయిన నా భక్తుని గతి ఏమిటో వివరించుము. భగవంతుడు ఇట్లు పలికెను. పరమశివ, వైకుంఠాన నీవు గడిపిన అరగడియ కాలాన భూలోకాన ఇరవై ఒక్క యుగాలు గడిచినవి. నీవు శీఘ్రంగా నీ భక్తుని ఇంటికి వెళ్ళుము. అక్కడ కాలవసాన నీ భక్తుడగు వృషధ్వజుడు చనిపోయెను. అతని పుత్రుడైన హంసధ్వజుడు సహితం చనిపోయెను. అతని పుత్రులైన ధర్మధ్వజ కుశధ్వజులు ప్రస్తుతం ఉన్నారు. వారు పరమ వైష్ణవులైనను సూర్యుని శాపం వల్ల రాజ్యభ్రష్టులైనారు. వారి భార్యలకు లక్ష్మీదేవి తన అంశస్వరూపంతో జన్మించెను. అప్పుడు వారు ధనవంతులై రాజ్యమును పొందగలరు. ఓ శంకరుడా, నీ భక్తుడు ఎప్పుడో చనిపోయెను. కావున మీరు మీ మీ లోకములను పో లోకములకు వెళ్ళండి అని శ్రీహరి సభ నుంచి లేచి లేచి అంతఃపురం ప్రవేశించెను. దేవతలందరూ తమ లోకాలకు వెళ్ళిరి. శివుడు తపస్సు చేయుటకు తన ఆశ్రమానికి వెళ్ళిపోయెను. ఓం శాంతి శాంతి శాంతి.